ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఆంధ్ర రాష్ట్రంలోని నిరుద్యోగులకు అండగా నిలిచేందుకు జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా రూరల్ అధ్యక్షుడు, పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ఆదేశాల మేరకు పెందుర్తి జనసేన నాయకురాలు గొన్న రమాదేవి ఆధ్వర్యంలో లంకెలపాలెం జంక్షన్ ఫార్మా కంపెనీ మీదుగా పరవాడ తహసీల్దార్ కార్యాలయం వరకు నిరుద్యోగ పోరాట యాత్ర నిర్వహించారు. గొన్న రమాదేవి మాట్లాడుతూ రాష్ట్రంలో చదువుకున్న యువత ఉద్యోగాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం చదువుకున్న యువతకు ఉద్యోగ కల్పనలో దారుణంగా వైఫల్యం చెందిందని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా యువతను దారుణంగా దెబ్బతీసింది. చాలా మంది వయోపరిమితి దాటిపోయి ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి దాపరించిందని, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతమాత్రం అధికారంలో కొనసాగే అర్హత లేదని, ఫార్మా కంపెనీలలో ఉద్యోగాలు డెబ్బై శాతం స్థానిక నిరుద్యోగులకు కల్పించాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని అన్నారు. కార్పొరేటర్ దల్లి గోవింద, జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు మరియు అధిక సంఖ్యలో చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన యువకులు మరియు నిరుద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దగ్గరికి చాలా సమస్యలు రావడం వల్ల అవి స్పందనగా చాలా వరకు తీసుకున్నాను. నా దగ్గర ఇప్పటికే మూడు వందల రెజ్యూమ్స్ కూడా ఉన్నాయి. దాన్ని కూడా రేపొద్దున కలెక్టర్ గారి దగ్గర పెడతాను. కానీ స్థానికులుగా ఉన్న వాళ్ళకి డెబ్బై ఐదు పర్సెంట్ ఇస్తానని చెప్పి ఈ ప్రభుత్వం మోసం చేసింది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా మోసం చేస్తుంది. ఇక్కడ ముత్యాలంపాలెం, అప్పికొండ మత్స్యకారులు కూడా ఎటువంటి ఇది లేకుండా ఉంది ఈ ప్రభుత్వంలోని. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం గద్దె దించే టైం కూడా దగ్గర పడింది. స్థానికులకి ఎటువంటి ఇక్కడ ఉన్న పరిశ్రమలు తాడి గ్రామం కానీ కలుషితంతో వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అయినా కూడా వాళ్ళు పడుతున్న బాధలు అయితే వాళ్ళు పడుతున్నారు తప్ప ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. తాడి గ్రామాన్ని తరలిస్తారన్నారు, అది కూడా చేయలేదు. వాళ్ళకి ఉద్యోగాలు అన్నారు, ఆ సమస్య కూడా పరిష్కరించలేదు. ఎన్టీపీసీ ద్వారా వచ్చింది ఇక్కడ కలపాక పంచాయతీ అవనివ్వండి, అదంతా కూడా దుమ్ము ధూళి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. అయినా సరే అక్కడ కూడా సరైన ఉపాధి అవకాశాలు, ఎటువంటి ఉపాధి అవకాశాలు కూడా కల్పించడం జరగలేదు. కాబట్టి ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టి కొంతవరకైనా సరే నిరుద్యోగ సమస్యని ప్రజల ముందుకు అందరికీ కూడా తెలియజేస్తామని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగ సమస్య మీద చేస్తున్నాం. పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ రోజు నేను ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిరుద్యోగుల సమస్య చాలా వరకు చాలా విపరీతంగా ఉంది. మన పరిసర ప్రాంతాల్లోని ఏవి కూడా పరిశ్రమలు రాలేదు. నిరుద్యోగులు
నిరుద్యోగుల గొంతుకే నినదించిన మా గొన్న రమాదేవి గారికి, అదేవిధంగా మా పంచకర్ల రమేష్ బాబు గారికి ప్రత్యేకంగా ఒక నిరుద్యోగిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఈ ఫార్మాలో చదువుకొని కూడా ఎంబీఏలు చాలా హై స్థాయిలో చదువుకొని కూడా ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది ఇబ్బందిమైన వాతావరణంలో ఇక్కడ నిరుద్యోగత ఉన్నారు. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే కాలుష్యం మాకు, కాసుల వర్షం వాళ్ళకి అన్నట్టుగా ఎక్కడో పైనుంచి వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు కానీ వేరే రాష్ట్రం నుంచి, ఎందుకంటే వేరే రాష్ట్రం అయినా సరే వాళ్ళకు ఏదో కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఒక పదివేలకి ఐదు వేలకి వాళ్ళకి ముష్టి వేస్తూ, వాళ్ళకి ఉద్యోగం పేరు మీద వాళ్ళకి ముష్టి వేస్తూ ఇక్కడ ఎంతో తీరని అన్యాయం ఈ ఫార్మాసిటీ కంపెనీలో జరుగుతుంది. దీన్ని జనసేన పార్టీ తరపున, మా పంచకర్ల రమేష్ బాబు గారి పార్టీ తరపున, మా రమాదేవి గారి తరపున తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి చర్యలకు చర్యలకు దిగుతున్న ఈ వైసీపీ గవర్నమెంట్ని అర్జెంటుగా గద్దె దించి మన జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపించుకొని ఏదైతే మాకు ఈ నిరుద్యోగ సమస్య ఉందో వీళ్ళందరూ కలిపి మాకు ఈ ఈ సమస్యను తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా రూరల్ అధ్యక్షులు అలాగే మాజీ శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు పెందుర్తి నియోజకవర్గం నాయకురాలు శ్రీమతి గొన్నా రమాదేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు పరవాడ మండలంలో ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆ సమస్యను గలమెత్తడానికి ఈరోజు పాదయాత్రగా లంకెలపాలెం నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వెళ్ళి పాదయాత్రగా వెళ్ళి అక్కడ నిరుద్యోగులు పడుతున్న సమస్యల కోసం ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పాదయాత్రలో భాగంగా ఈ ఎస్ఈజెడ్ ఫార్మాసిటీ ఎస్ఈజెడ్లో ఈ రోజు నిరుద్యోగులు అనేది అనేక సమస్యలు బారిన పడుతున్నాయి. పరవాడ మండలంలోని ఎస్ఈజెడ్ పరవాడ ఫార్మాసిటీలోని అనేక సుమారు తొంభై ఐదు కంపెనీలు వచ్చినా సరే స్థానికులుగా ఈ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలోని డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి.
పైకెత్తాయి ఎక్కడ పెడతారా? కనిపిస్తుంది.